అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము నలభై రెండవ వాక్యాన్ని చదివినట్లయితే, మీరు అపోస్తుల బోధయందును సహవాసమునందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి. హల్లెలూయా. ఆదిమ సంఘము నుండి నేర్చుకునేటువంటి కొన్ని పద్ధతులు ఏంటి? ఆ పద్ధతులు ఏంటి? ఆ నియమాలు అనంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో సంఘానికి వెళుతున్నాము అనంటే, దేవుని మందిరానికి వెళుతున్నాము అనంటే దానికి కొన్ని కట్టడలు ఉంటాయి. సంఘానికి, ప్రతి సంఘానికి కొన్ని కట్టడలు ఉంటాయి. ఆ ముందుగా ఆ కట్టడలను తెలుసుకోవాలి, ఆ నియమాలు తెలుసుకోవాలి. ఆ నియమాలు తెలుసుకొని అప్పుడు దేవుని సన్నిధిలో బాప్తీసం తీసుకుంటారు. సరే, బాప్తీసం తీసుకున్నారు. బాప్తీసం తీసుకున్న తర్వాతనైనా సరే ఆదిమ సంఘము వలె వాటి యొక్క నియమాలు తెలుసుకొని ఉండాలి. వారు చేసిన పద్ధతి అదే. దేవుని సన్నిధికి వచ్చారు, దేవుని ఆత్మ చేత నింపబడ్డారు, వారందరూ బాప్తీసము పొందారు. వారందరూ కూడా అక్కడ చేస్తున్న క్రమం ఏంటి? క్రమం ఏంటి? సహవాసమునందును, బోధయందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండరు. అంటే వీరందరూ, మనమందరము కూడా ఆదిమ సంఘము వారమే, ఆదిమ సంఘము కలిగిన వారమే. అంటే దేవుడు అప్పుడు ఏ సంఘాన్ని అయితే నిర్మించారో అదే సంఘాన్ని కొనసాగింపబడుతూ అదే సంఘంలో వెళుతున్న వారమే. హల్లెలూయా. చూడండి, వారు ఎక్కడైతే దేవుని యొక్క సంఘంలోనికి వెళుతున్నారో ఆ సంఘములో ఆ సంఘం యొక్క నియమాలకు కట్టుబడి ఆ సంఘ నియమాలలో ఉన్నారు. అంతేగాని ఆ సంఘ నియమాలను దాటి, ఆ సంఘ నియమాలను విడిచిపెట్టి, ఆ సంఘ నియమాలను తొంగలో తొక్కి వారు ప్రవర్తించలేరు. వారు ఎక్కడికి ఏ సంఘము ఏ సంఘము ద్వారా అయితే రక్షించబడ్డారో, ఏ సంఘము ద్వారా అయితే మారు మనసు పొందారో ఆ సంఘములోనే బలపడ్డారు వారు చనిపోయేంత వరకు. మరి మనకెందుకు ఆ నీతి తప్పిన ఆ పనులు చేస్తాం? మనం ఎందుకు నీతి మాలిన పనులు చేస్తాం? నీతి తప్పిన బ్రతుకు కలిగి మనం ఎందుకు జీవిస్తున్నాం? ప్రియాదేవుని ఒకసారి పరిశీలన చేసుకోవాలి.
ఆ సంఘం దేవునిలో బలపడటానికి, దేవునిలో బలమైన కార్యాలు సాధించడానికి కారణం వారు దేవుని పైన ఉంచినటువంటి నమ్మకం. వారు ఎప్పుడు కూడా వారి కుటుంబ కుటుంబం మీద నమ్మకం పెట్టలా, తల్లిదండ్రుల మీద నమ్మకం ఉంచలా, వారి యొక్క ఆ బంధువుల మీద ఆధారపడలేదు. ఎవరి మీద ఆధారపడలా. వన్స్ టైం రక్షణ పొందారు అని అంటే, దేవుని తెలుసుకున్నారు అని అంటే, అందుకనే వాక్యం చెప్తుంది కదా, నా నామము నిమిత్తము మీ అన్నదమ్ములైనను అక్కచెల్లులైనను తల్లిదండ్రులైనను బంధుమిత్రులైనను స్నేహితులనైనను విడిచి నా నిమిత్తం మీరు వస్తారో వారు ధన్యులు, ధన్యులు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఒక శ్రేష్టమైన స్థానంలో ఉండాలని మీరు ఆశిస్తే, దేవుని రాజ్యంలో ఉండాలని మీరు కోరుకుంటే ఈ నియమాలు పాటించాలి. అంతేగాని మనం మనుష్యులు చెప్పే మాటల వైపుకు మనం మొగ్గకూడదు. మనుష్యులు చెప్పే వారి యొక్క ఆ కొన్ని నియమాలు చెప్తారు, వారు కొన్ని టెంప్టేషన్తో కూడినటువంటి కొన్ని ఆఫర్స్ ఇస్తారు. వాటన్నిటికీ మనం లొంగకూడదు. వీరు లొంగలేదు ఆదిమ సంఘం. కనుక మనము కూడా ఆ ఆ విధముగా దేవుని యొక్క సంఘములో ఒక బలమైన సహవాసము కలిగిన వారముగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆదిమ సంఘము ప్రియ దేవుని బిడ్డలారా, ఆదిమ సంఘము వలె మనమందరము కూడా ఒక సహవాసము కలిగి ఉండి ఉండటం అనేది మనం నేర్చుకోవాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవుని సంఘముతో సహవాసం కలిగి ఉండాలి. అలా కాకుండా మనం ఒకవేళ ఒకవేళ తప్పిపోయామనుకోండి, దారి తప్పామనుకోండి, మరి దానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క జీవము కలిగిన సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావో అప్పుడే దేవుడు ఏమంటారంటే అది అక్రమం అవుతుంది కదా, అక్రమం అవుద్ది కదా. అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? వాక్యం బైబిల్ ఏం చెప్తుంది? అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి. అంటే ఇప్పుడు నీవు క్రమంలో ఉన్నావా, అక్రమం అక్రమంలో ఉన్నావా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎక్కడ ఉన్నటువంటి వారమో అక్కడనే మనం ఉండాలి. అక్కడనే దేవుడు బలపరుస్తారు, అక్కడనే మనల్ని ఆశీర్వదిస్తారు, అక్కడనే మనల్ని దీవిస్తారు దేవుడు. మనం విశ్వాసంతో ప్రార్థన చేయాలి.
మనం విశ్వాసముతో క్రమాలలో పాల్గొని క్రమము తప్పకుండా మనం ఏమండి దేవునిలో మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనం మొర వింటారండి. మనము అన్ని క్రమాలన్నీ పాటిస్తూ, మనం దేవుని నియమాలన్నీ పాటిస్తూ మనం చక్కగా దేవునిలో నిలబడితే ఎందుకు చేయడండి దేవుడు? చేయడా? చేస్తాడు. ఎందుకని మరి ఆ కార్యాలు మనం పొందుకోలేకపోతున్నాం అని అంటే మరి తప్పు ఎవరిలో ఉంది? ఎవరిలో ఉంది? మనలో పెట్టుకొని దేవుని నిందిస్తే దేవుడు ఏమన్నా చేస్తారా అండి? మరి చేయరు కదా. అందుకనే మనం ఆ తప్పును విడిచిపెట్టి ఆ తప్పును తెలుసుకొని, అయ్యా నేను నీ సన్నిధిలో క్రమంగా ఉంటానయ్యా, నేను ఇలా చేస్తాను, ఇలా ఉంటాను అని మనకై మనం, అంటే ఎవరో మనకి చెప్పనవసరం లేదు, మనకు మనమే దేవుడు వాక్యము ద్వారా ఎందుకు చెప్తున్నారు, ఎందుకు మరి ఈ రోజున నాకు ఈ మాటలు దేవుడు గుర్తు చేశారో నాకైతే తెలియదు. కానీ మరి ఈ మాటలు ఎవరికి అవసరమైనదో మరి దేవునికి తెలుసు కాబట్టి దేవుడే ఈ మాటలు అందిస్తున్నాడు. మనం ఎప్పుడూ క్రమం తప్పిన వారిగా ఉండకూడదండి. దేవుడు ఫీల్ అవుతాడు, దేవుడు బాధపడతాడు. క్రమం కలిగినప్పుడు, క్రమం క్రమంలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారమ్మా, ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు, దీవిస్తారు. దేవుడు బలమైన దీవెనలతో మనల్ని నింపుతారండి. అయితే మనము దేవుని యొక్క సంఘములో ఒక సహ బలమైన సహవాసము కలిగిన వారముగా మనం ఉండాలి. అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వాక్యాన్ని చదివితే, అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వాక్యం, ప్రభు స్తుతినందునగాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క సహవాసములో ఉంటే, దేవుని యొక్క సహవాసములో ఉంటే ఏం చేస్తాడు తెలుసా? దేవుడు మన భారమును భరిస్తారండి, మన భారాన్ని భరిస్తారు ఆయన. మనం ఎలాంటి భారములో అయితే ఉన్నామో, ఎలాంటి భారము చేత అయితే మనం నింపబడ్డామో ఆ భారాన్ని భరించే దేవుడై ఉన్నాడు. ఏ మనస్సుతో అయితే మనం వింటామో అదే మనస్సుతో దేవుడు దీవిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. మనం సంతోషంతో ఆ మాటలు రిసీవ్ చేసుకుంటే దేవుడు సంతోషంగా దీవిస్తాడు. బాధతో రిసీవ్ చేసుకుంటే అదే బాధనిస్తాడు. అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఏంట్రా బాబు కర్మ అని చెప్పేసి అన్నట్టు కూర్చున్నాం అనుకోండి, అట్లాగనే దేవుడు బిహేవ్ చేస్తాడు. అందుకనే దేవుని సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం చెప్తుంది, నీవు సంఘములోనికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునుము అని రాస్తారు ప్రతి సంఘము. నీవు సంఘమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఎందుకు చూసుకోమన్నాడు? ఎందుకు చూసుకోమన్నాడు? ఎందుకు ఆ మాట చెప్పాల్సిన అవసరమే వచ్చింది అనంటే, సంఘములోనికి వెళ్ళినప్పుడు కూడా సరిగా ఉండట్లేదు, సరైన ప్రవర్తన ఉండట్లా, సరిగా వినటంలా, సరిగా అంటే అందుకే నేను ఇందాక చెప్పాను కదా, మనం ఏ మనసుతో అయితే వింటామో అదే మనసుతో దేవుడు మన పైన రిఫ్లెక్స్. అంటే ఇప్పుడు అద్దంలో మనం ఏది చేస్తే అద్దంలో ఉన్న ఇమాజినేషన్ అనేది కదలికలు కూడా అలాగే ఉంటాయి. అంటే ఇక్కడ నీవు దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఇది అద్దం, నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటే అలా రిసీవ్నెస్ వస్తుంది నీకు దేవుని దగ్గర నుంచి. అది గుర్తుపెట్టుకోండి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం బహు జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యానికి మనం లోబడాలి. ఇక్కడ అంటాడు, ప్రభు స్తుతి నొందును కాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు అని అంటున్నాడు. దావీదు కీర్తనకారుడు ఎందుకు ఈ మాట అన్నాడు? ఫస్ట్ దేవుని స్తుతి స్తుతిస్తున్నాడు. స్తుతించి ఆయన రెండోది ఏం చేస్తున్నాడు? ఈయన భారాన్నంతటిని ప్రభు కప్పు చెప్తున్నాడు. ప్రభు కప్పు చెప్పేశాడు, ప్రభుకి ఆయన ఇచ్చేశారు. ఇచ్చేసి ఆయన ఆయన ఏమైపోతున్నాడు? ఫ్రీ అయిపోతున్నాడు. ఫ్రీ అయిపోయి అప్పుడు ఆ భారములో నుండి బయటపడిపోయాడు. హల్లెలూయా. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు మనం దేవుని యొక్క సన్నిధికి ఆయన ఆయన సన్నిధిలోనికి వెళ్ళి దేవుని స్తుతించి మన భారాన్నంతటిని ఆయనకి అప్పచెప్పి ఆ భారం నుంచి మనం ఫ్రీ అయిపోవాలి. అప్పుడు దేవుడే మనకు రక్షణకర్త అయి ఉన్నాడు గనుక మనల్ని రక్షించి మనకి రక్షణ కలుగు చేస్తాడు. అంటే ఆ సమస్యలో నుండి, ఆ ఏ భారం అయితే ఉందో, ఏ సమస్య అయితే ఉందో దానిలో మనకు రక్షణ కలుగు చేస్తాడు. హల్లెలూయా. అంటే ఆ సమస్య అనేది మన మీద రానివ్వకుండా మనకు ఒక ప్రొటెక్షన్ అనుగ్రహిస్తాడు. అది దీని యొక్క అర్థమై ఉంది. క్రైస్తవ ఎదుగుదలకు, సేవ అభివృద్ధికి ఏది కారణమై ఉన్నది ఎవరైనా చెప్పగలుగుతారా? సహవాసం కారణమై ఉన్నది. క్రైస్తవ ఎదుగుదలకి, సంఘం ఎదుగుదలకి, లేకపోతే సేవ అభివృద్ధికి సహవాసం అనేది కారణమై ఉన్నది. మరి ఈ రోజున ఈ సంఘము ఆశీర్వదించబడుతుంది బడాలన్నా, ఆశీర్వదించబడకపోడు ఆశీర్వదింపబడకూడదు అనన్నా అది మీ చేతిలోనే ఉంది, మీ చేతిలోనే ఉంది. దేవుడు రేపు పొద్దున్న ఖచ్చితంగా అడుగుతారు మిమ్మల్ని, అప్పుడు మీరేం సమాధానం చెప్తారు? అందుకని ఈ రోజున ఈ మాటలు మీకు గుర్తు చేస్తున్నాను. అందుకని మనం ఏం చేయాలంటే ఒక యూనిటీగా ఉండాలి, ఒక సహవాసంగా ఉండాలి. సహవాసముగా ఉండి దేవుని సన్నిధిలో బలంగా మనం మొరపెడితే దేవుడు కార్యం చేస్తారు, కార్యం చేస్తారు. సంఘ అభివృద్ధిని దేవుడు చేసేవారిగా ఉండాలి. దేవుడు సంఘ అభివృద్ధిని బలపరిచేవాడిగా ఉన్నాడు. మనము బాగోలేదని, తలనొప్పి వచ్చిందని, కాలు నొప్పి వచ్చిందని, ఒంట్లో బాగోలేదని, ఆ కారణం చేత ఈ కారణం చేత మనం అన్ని మానేసుకున్నాం అనుకోండి, లేకపోతే నా జాబ్ ఉంది, ఉద్యోగం ఉంది, అది ఉందని ఇది ఉందని చెప్పేసి అన్న కారణాలు చూపించి మానేసాం అనుకోండి, రేపొద్దున నీ జీవితంలో దేవుడు ఏదన్నా మేలు చేయవలసి వచ్చినటువంటి పరిస్థితి వస్తే అప్పుడు కూడా దేవుడు కారణాలు చూపిస్తాడా? చూపిస్తే నువ్వు బ్రతకగలుగుతావా? కానీ రేపొద్దున పరలోకం విషయంలో మాత్రం ఏ కారణం చూపించే ఏ కారణం చేత నువ్వు ఖచ్చితంగా నువ్వు పరలోకంలో ఉంటాను అని నువ్వు చెప్పగలవు? ఏ కారణం చేత నువ్వు నేను అక్కడ నేను ఖచ్చితంగా ఉంటానని నువ్వు చెప్పగలుగుతావు? నీలోనే ఒక సరైనటువంటి రీతి సహవాసం లేనప్పుడు మనం ఎలా దేవుని సన్నిధిలో ఉండగలుగుతాం? కొంతమంది అబద్ధ బోధకులు, దొంగ సేవకులు బయలుదేరి వస్తూ ఉంటారు, వచ్చి సంఘాన్ని పాడు చేయాలని చూస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క మాటలకి వారి యొక్క విధానాలకి నువ్వు లోబడి అక్కడికి వెళితే వారి శాపంలో నువ్వు కూడా పాలు భాగస్తురాలు అయిపోతావు. అది గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. మన దగ్గరే కదా, మనోళ్ళే కదా పిలిచారని చెప్పేసి వెళ్తే రేపొద్దున ఖచ్చితంగా నీవు దానికి సంబంధించినటువంటి పనిష్మెంట్ అనేది నీకు ఉంటుంది. నేను చెప్తున్న మాటలు కావు, దేవుడు చెప్తున్న మాటలు, వాక్యం చెప్తున్న మాటలు. అందుకనే ఆ పనిష్మెంట్ నుంచి తప్పించుకోవాలి అని అంటే సంఘ సహవాసంలో ఉండాలి. వారు చేసింది అదే, వారు చేసింది అదే. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు పంపిస్తే చేసేది వేరు, మనుషులు ఏర్పరచుకొని మనుషులతో ద్వారా వెళ్ళేది వేరు. మనుషులు డబ్బులతో వాళ్ళ యొక్క ధన ఆ ధనాన్ని బట్టి వారి అధికారాన్ని బట్టి చేసే చోట దేవుడు ఉండడు, దేవుడు ఉండడు. ఇది పక్క, ఇది వాస్తవం. ఎక్కడైతే దేవుడు పంపిస్తాడో అక్కడ దేవుడు ఉంటాడు. నాన్నగారు ఊరకనే రాలే ఇక్కడికి. అదేదో ఒక ఇరవై సంవత్సరాల క్రితమే నాన్న రాకముందే వచ్చి ఇక్కడ పెట్టొచ్చు కదా. అప్పుడు దయ్యాలు తిరుగుతున్నప్పుడు, దయ్యాలు తాండవం చేస్తున్నప్పుడు అప్పుడు రాలేదే. అన్ని పోగొట్టి అన్ని క్లీన్ చేసి శుభ్రం చేసి ఆ నీట్గా ఉంచితే ఇప్పుడు తగుదనమ్మా అనుకుంటా చేరిపోతున్నారు.
ఏమండి, వీళ్ళు దయ్యాలు ఉన్న చోటకు పోరు, దయ్యాలు పెట్టిన వాళ్ళ దగ్గరికి ప్రార్థన చేయరు వీళ్ళు. ఎవరన్నా నెత్తి మీద చేసి ప్రార్థన చేయండి అంటే చేయరు. సమస్యల్లో, కూటముల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, ఇరుకులలో, ఈ అలమటిస్తున్న వారికి, రోగాలతో ఉన్న వారికి చేతులు ఇచ్చి ప్రార్థన చేయండి అంటే చేయరు వీళ్ళు సేవకులు. మళ్ళీ ఏమండి, ఈ రోజున ఏది నిజమైన పరిచర్య, ఏది నిజమైన సహవాసము అనేది మనం ఒక అవగాహనలోనికి రావాలి. అబద్ధ సంఘాలకు, అబద్ధ పరిచర్యలకు మనం అలవాటు పడితే దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోతావు, దేవుని యొక్క రాజ్యాన్ని నీవు కోల్పోతావు. అది గుర్తుపెట్టుకుంటే మనకి, మన కుటుంబాలకి ఆశీర్వాదం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం కుటుంబాలు ఎందుకు ఇంత చిన్న భిన్నంగా ఉంటున్నాయి అని అంటే కారణం ఎవరిది తప్పు అని అంటే మన దగ్గరే తప్పు పెట్టుకొని దేవుని నిందిస్తే దేవుడు ఏమాత్రం కూడా సహించే దేవుడు కాదు. దేవుణ్ణి కానీ, సేవకుని కానీ, సహవాసాన్ని కానీ మనం నిందించేవారముగా ఉండడానికి వీలు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది చాలామంది వీళ్ళందరికీ ఉంటుందండి. రేపొద్దున సేవకులు అని చెప్పుకున్న ప్రతి ఒక్కరికి రెండంతల శిక్ష మామూలుగా ఉండదు వాళ్ళకి. ప్రతీది వాళ్ళు మాట్లాడే ప్రతి మాటని దేవుడు చక్కగా రికార్డ్ చేస్తాడు, చక్కగా దాన్ని రెక్టిఫై చేస్తాడు. చేసి రేపొద్దున అడుగుతున్నప్పుడు ఏదైనా నేను చేయలేదు, నేను అలా చేయలేదు, ఇలా చేయలేదు అంటే వెంటనే అప్పుడు పెద్ద స్క్రీన్ మీద చూపిస్తాడు దేవుడు. చూపించి ఏందిరా నువ్వు చేసిన పని ఏంటి అని చెప్పి చూపిస్తాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కానీ దేవుని సేవకుని కానీ మనం బాధ పెట్టే పనులు మనం చేయకూడదు. చేస్తే అది ఆ శాపం అనేది కుటుంబాలు కుటుంబాలు తరతరాలు అది నిలిచిపోయి ఉంటుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. చూడండి, చాలామంది సేవకుని దుఃఖ పెడతారు. దుఃఖపెట్టిన వాళ్ళు భూమి మీద ఉన్నారండి? ఉండరు. కొద్దిగా ఆలస్యం అయింది కానీ ఖచ్చితంగా అనేక రోగాలతో, సమస్యలతో, ఇబ్బందులతో అలమటించిపోతూ చనిపోతారు. మళ్ళీ రేపొద్దున చనిపోయిన తర్వాత వాళ్ళు ఏమన్నా ప్రశాంతంగా ఉంటారంటే అక్కడ కూడా ఉండరు. వెంటాడతాయి వీళ్ళ క్రియలన్నీ, వెంటాడతాయి. అక్కడ వీళ్ళు చేసిన అన్ని పాపిష్టి క్రియలే, మంచి క్రియలు ఒక్కటి ఉండి సావదు వీళ్ళకి, పాపిష్టి క్రియలే. ఏమండి చూడండి, నాకు తెలిసిన ఒక సేవకుడు ఉన్నాడు. ఆయన నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, ఇది చేస్తున్నానని చెప్పి చేసేది ఒక్కటే, కానీ అక్కడ వంద మంది దగ్గర తీసుకుంటాడు. వంద మంది దగ్గర తీసుకొని ఒకళ్ళకి ఇస్తాడు, మిగతాదంతా ఈయన సర్దేస్తాడు. ఆ విషయం తెలియట్లేదా జనాలకి? చేస్తాడు, వంద మంది దగ్గర తీసుకొని ఒకళ్ళకి ఇస్తాడు. వంద మందికి ఇవ్వాల్సింది ఒకడికి ఇచ్చి మిగతాది నొక్కేస్తాడు. కానీ నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నానని చెప్తాడు అంతే మాటకి. ఎవరు చేయమన్నారు? అలా దేవుడు చేయమన్నాడు. మళ్ళీ చేసేటప్పుడు ఏమన్నా మామూలుగా చేస్తాడా? దాన్ని ఆర్భాటంగా బహిర్గతంగా ఏమండి చాటి చెప్పుకుంటాడు. దేవుడు చెప్పమన్నాడు అలాగా? ఎప్పుడు మనం అలా చేయకూడదు, ఎప్పుడు అలా చేయకూడదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, సేవకులు అలా ఉన్నారు. వాళ్ళతో కలిసి నువ్వు ప్రయాణం చేస్తే వాళ్ళు ఏ తప్పులైతే చేస్తున్నారో ఆ తప్పులన్నిటికీ భాగం నీకు కూడా వస్తుంది. ఆ సంఘం మీద పడిద్దండి, సంఘం మీద పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదు. వెళితే దయ్యాలు తాండవం చేస్తాయి మీ గృహాలలో, ఖచ్చితంగా చెప్తున్నారు. అందుకనే ఆదిమ సంఘం చూడండి, ఆ సంఘమును వీడి ఎక్కడికి కదలదు, ఎక్కడికి వెళ్ళదు. మన పూర్వపు దినాలలో కనీసం ఒక వంద సంవత్సరాల వెనకాల వెనక్కి వెళితే, వంద సంవత్సరాలు కాదు, ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళితే, ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళితే అప్పుడు కూడా ఇంత దారుణం ఉండేది కాదు. ఏ సంఘంలో ఉన్నవారు ఆ సంఘంలోనే ఉండేవారు, అక్కడి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళేవారు. కానీ ఈ రోజున వెళుతున్నారంటే బైబిల్ లేఖనాలు చెప్పబడుతున్నాయిగా. మత్తయి సువార్తలో ఏమంటుంది? తోడేళ్ళు తోడేళ్ళు గొర్రెల యొక్క చర్మము కప్పుకొని సంఘంలో సొరబడుతున్నాయంట. అలా సొరబడిన తోడేళ్ళు ఉన్నాయి. ఆ తోడేళ్ళు మాట విని నువ్వు కూడా బయటికి వెళితే నిన్ను కూడా మింగేస్తుంది ఆ తోడేలు. తోడేలు మింగేస్తుందండి. అనుకుంటున్నావు బాగుంటుంది బాగుంటుంది అని, దానికి తెలీదు, గొర్రెకి తెలీదు అది తోడేలు అని. అదేమో ఆ గొర్రె రమ్మంది కదా, మన మంచిగా చెప్తుంది కదా అని అక్కడ అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, లేకపోతే అది అది లాభం ఉంది, ఇది లాభం ఉంది అని చెప్పేసి బయటికి వెళ్తే దెబ్బకు బయట అడుగు పెట్టగానే దెబ్బకు అదే తోడేలు నిన్ను మింగేసేటువంటి ప్రయత్నం చేస్తుంది, తినేస్తుంది. నిజం, వాస్తవం ప్రియ దేవుని బిడ్డలారా. నీవు చేసే ప్రతి దానికి నీ దగ్గర ఏది కూడా దేవుడు స్వీకరించేటప్పుడు నువ్వు బయటికి వెళ్ళిపోతే దేవుడు స్వీకరించడు. అనుకుంటావు నేను నేను సంఘానికి అది ఇస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నానని అనుకుంటావు, చెప్పుకుంటావు, నువ్వు నీ మనసులో హ్యాపీగా ఫీల్ అవుతావు. కానీ దానికి కూడా సమాధానం ఉందా బైబిల్లో? అయ్యా నీ సన్నిధికి అది చేశాను, ఇది చేశాను అని చాలామంది వచ్చి చెప్తారట. అప్పుడు దేవుడు ఏమంటాడు? నీవెవరువో నాకు తెలీదు, పో బయటికి అంటాడు. అంటే ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎక్కడ చేయాలో అక్కడే చేయాలి. నీ సహవాసం అనేది దేవుడు ఒకటి సహవాసాన్ని ఇచ్చాడు, ఆ సహవాసంలో నువ్వు ఉండాలి. ఆ సహవాసంలోనే నువ్వు ఏదైనా చేయాలి. అక్కడ చేస్తేనే నీకు అక్కడ కౌంట్. అందుకే నువ్వు ఎక్కడెక్కడో చేస్తానంటే నీకు కౌంట్ రాదు అక్కడ. నువ్వు ఎంత ఇచ్చినా, నీ ఆస్తి అంతా తీసుకెళ్ళి ఇచ్చేసినా లెక్క కట్టడు అక్కడ. ఇక్కడ నువ్వు ఇచ్చే, నీ పదివేలు సంపాదిస్తే ఆ పదివేల్లో వెయ్యి రూపాయలు ఇస్తే ఆ వెయ్యి రూపాయలు నీకు పదివేలు చేస్తాడు అక్కడ. హల్లెలూయా. నువ్వు ఒకవేళ ఇక్కడ పదివేలు ఇస్తే ఈ పదివేలని ఆ లక్ష రూపాయలు చేస్తాడు దేవుడు అక్కడ. చెప్పండి ఆమేన్ అని చెప్పండి. నువ్వు లక్ష రూపాయలు ఇస్తే దాన్ని పది లక్షలు చేస్తాడు అక్కడ. ఆమేన్. అలా చెప్ప అంటే ఇచ్చే అంతగా ఇచ్చేటట్లుగా దేవుడు ఆశీర్వదించాలని చెప్పండి, ఆమేనని చెప్పాలి. నువ్వు పదివేలు అని అంటే అమ్మో పదివేలు భాగం దశభాగం ఇచ్చేయాలా అన్నట్టుగా ఉండకూడదు. పదివేలు ఇచ్చే అంతగా దేవుడు నన్ను ఆశీర్వదించాలి, ఆ మనసు ఉండాలి. హల్లెలూయా. లక్ష రూపాయలు లక్ష రూపాయలు దశభాగం ఇచ్చేటట్టుగా నేను ఉండాలి, అది కమిట్మెంట్ అంటే, అది వైరాగ్యం అంటే. అందుకని చాలామంది ఏమండి ఇక్కడ యవనస్తులు మనం ప్రార్థన చేసినప్పుడు మంచి మంచి ఉద్యోగాలు పొందుకొని బయటికి వెళ్ళిపోయి ఇప్పుడు అక్కడెక్కడో వాటికి రూపాయి కూడా కౌంటింగ్ చేయడు దేవుడు, రూపాయి కూడా కౌంటింగ్లోకి రాదు. వాస్తవంగా చెప్తున్నాను. హల్లెలూయా. ఎక్కడైతే రక్షణ పొందుకున్న వాళ్ళు చూడండి, కొంతమంది సంఘస్థులు ఆ కోవైట్లో, అమెరికాలో అక్కడక్కడ దూరాన్న వెళ్ళి అక్కడ నుంచి మరి ఇక్కడ రాలేరు కదండి. అలాంటప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి వీరు వీరి యొక్క సంఘానికి ఎక్కడైతే రక్షణ పొందుకున్నారో ఆ సంఘానికి ఆత్మీయ తండ్రికి వీళ్ళు ప్రతి నెల కూడా వారు సంపాదించేటువంటి సంపదలో నుండి దశంభాగము తప్పక అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి అయ్యా, సేవకులు అయ్యా, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అయ్యా అని వారు అక్కడి నుంచి ప్రయాసతో వీరికి పంపించినప్పుడు ఇక్కడ ఈ పాస్టర్ గారు ఆ కానుకను ఎత్తిపట్టి వారికి వారి కుటుంబం కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తాడు. అది సంఘ క్రమం అని అంటే, అది పద్ధతి. హల్లెలూయా. అలా కాకుండా మనం ఎక్కడో గొంతు అక్కడో గొంతు అక్కడ అక్కడో గెంతు అక్కడో గెంతు వేసుకుంటా గెంతులు వేసుకుంటా వెళ్ళిపోయాం అనుకోండి, రేపొద్దున పరలోకంలో అడుగు పెట్టడానికి అక్కడ చోటు ఉండదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరము కూడా మరి మనం దేవుని యొక్క సహవాసంలో ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. హల్లెలూయా.